చైర్పర్సన్ గారితో జీరో అవర్ పైన చర్చించడానికి అనుమతి కోరుతున్నా అధ్యక్ష. అధ్యక్ష, మొట్టమొదటిగా కదిరి ప్రాంతంలో ఎప్పుడో కనీసము ఈ బైపాస్ రోడ్ ఫోర్ రోడ్స్ అయిన తర్వాత కొత్తగా కట్టినటువంటి కాలువలు కట్టినప్పటి నుండి ఏ రోజు కానీ సిల్ట్ రిమూవ్ చేయలేదు అధ్యక్ష. కానీ మా గౌరవ శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారు ఎలక్ట్ అయిన వెంటనే ఈ సిల్ట్ అనేది దాదాపు నైంటీ పర్సెంట్ కూడిపోయింది అని చెప్పేసి గౌరవ కమిషనర్ గారిని కోఆర్డినేట్ చేసుకొని, గౌరవ పోలీస్ సిబ్బంది వారిని కోఆర్డినేట్ చేసుకొని, గౌరవ మున్సిపల్ ఆఫీస్ సిబ్బందిని కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళు ఎంత సిల్ట్ అయితే రిమూవ్ చేస్తున్నారో ఈ రోజు చూస్తుంటే జనాలు ఎంత వాళ్ళు సంతోషపడుతున్నారని చెప్పేసి వాళ్ళందరి తరపు నుండి మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. ఎందుకంటే ఆ కాలేజ్ సర్కిల్లో చూస్తే దాదాపు కొండల మాదిరి ఉంది అధ్యక్ష పూడిగా, అంత పూడి ఎట్లా ఉండింది అని చెప్పేసి ఇంత రిమూవ్ చేసినందుకు మరొక మారు శాసనసభ్యుల వారికి మీ అందరికీ మరొక మారు కదిరి ప్రజల తరపు నుండి ధన్యవాదాలు తెలియజేస్తున్నా అధ్యక్ష. అధ్యక్ష, ఇదే సందర్భంలో మన హిందూపూర్ సర్కిల్లో ఎక్కడైతే జపాన్లో అణుబాంబులు పడినప్పుడు, హిరోషిమా అండ్ నాగసాకి పైన పడినప్పుడు ఏదైతే దుమ్ము లేసిందో ఆ విధంగా ఒక సంవత్సరం ముందు ఆ గుంతలు పడి పూర్తి మెటల్ అంతా తేలిపోయిందా, ఇప్పుడు మళ్ళీ అది స్టార్ట్ అయింది అధ్యక్ష. పసిబిడ్డల్ని కనీసం ఎక్కడైనా బైక్స్ లో పిలుచుకొని పోతా అంటే వెనక నుండి ఆ దుమ్ము లేసి కళ్ళల్లో మన్ను మొత్తం పడుతుంది. దయచేసి దానిపైన ఇమ్మీడియట్ గా స్పందించాలని చెప్పేసి మరొక మారు మీ అందరినీ విన్నవించుకుంటున్నా అధ్యక్ష. అధ్యక్ష, మనకు దాదాపు మన కౌన్సిల్ ఏర్పాటయ్యి మూడున్నర సంవత్సరం కావస్తుంది అధ్యక్ష. కానీ ఎన్నో లక్షలు వెచ్చించి మన మున్సిపాలిటీ కొన్నటువంటి స్వీపింగ్ మిషన్ ఇంతవరకు కనీసం ఎక్కడన్నా అది ఊడ్చింది మేము చూడలేకపోయినాం అధ్యక్ష. ఎందుకంటే కనీసము మేము ముందు కౌన్సిలర్గా ఉన్నప్పుడు ఆ మధ్యకాలంలో కనీసం ఆ రోడ్లు వారానికి ఒక్కసారన్నా ఊడ్చేవాళ్ళు అధ్యక్ష. ఆ దుమ్ము అనేది వాళ్ళు ఎత్తేసి తీసుకుని ట్రాక్టర్లలో వేసుకుని వెళ్ళిపోతారు అధ్యక్ష. కానీ ఇప్పుడు దాదాపు మూడు సంవత్సరాలైంది ఈ కౌన్సిల్ ఏర్పాటు, ఇంతవరకు ఎవరన్నా కానీ ఆ రోడ్లు ఊడ్చిండే పాపాన పోలేదు అధ్యక్ష. ఎవరన్నా బయట రోడ్డు కదిలికి వస్తే ఏదన్నా ఒక లారీ కానీ కార్ కానీ ఏదన్నా పోతే దాదాపు పది నిమిషాలు కళ్ళు కనపడవు అధ్యక్ష. దయచేసి దానిపైన వెంటనే స్పందించమని చెప్పేసి ఎవరైతే ఆ మొక్కల దగ్గర కూర్చుంటా అంటారో మన డివైడర్ల పైన ఉన్నటువంటి ప్లాంట్స్ ఎవరైతే మందు తీస్తా ఉంటారో వాళ్ళతోనే అది నూకించాలి మొత్తం రోడ్డు అంతా అని చెప్పేసి మరొకరు మారు మిమ్మల్ని విన్నవించుకుంటున్నా అధ్యక్ష.
అదేవిధంగా ఇది ఫుల్ రెయినీ సీజన్ కాబట్టి సోదరుడు అన్నది మేమందరము కదిరి ప్రజలతో పాటు మేము ప్రజల్లో భాగం కాబట్టి ప్రతి ఒక్కరూ విపరీతమైన దోమల బెడదతో అల్లాడుతున్నారు అధ్యక్ష. కానీ ఆ ఫాగింగ్లో కేవలము వేస్ట్ ఆయిల్ మాత్రమే వాడుతున్నారు అధ్యక్ష. ఎటువంటి కెమికల్స్ వాడలేదంటే మలాథియాన్ కావచ్చు, బయోటెక్స్ కావచ్చు, ఇటువంటివి మీరు ఇంప్లిమెంట్ చేస్తే చాలా బాగుంటుంది అధ్యక్ష. ఎందుకంటే కేవలం వేస్ట్ ఆయిల్కు మాత్రమే అవి చాలా ఇది కాకుండా రెసిస్టెన్సీ అనేది సంపాదించుకున్నాయి అధ్యక్ష దోమలు. దయచేసి దానికి మించిన డోస్ ప్రయోగం చేయాలి అధ్యక్ష. ఎందుకంటే పసిబిడ్డలు, కరెంట్ ఉండదు, ఆ దోమలు కుట్టినప్పుడు అంటే ఆ ఇళ్లలో కుటుంబ సభ్యుల నరకయాతన, పసిబిడ్డల నరకయాతన దయచేసి మానవతా దృక్పథంతో దాన్ని పెట్టుకొని కెమికల్స్ కలిపి వెంట వెంటనే రెండు మూడు సార్లు ఒక్క వీధిలో వచ్చి ఈసారి చేస్తారంటే, ఎందుకంటే పల్లెల్లో మూకుమ్మడిగా ఎక్కడైనా గొంగళి పురుగు అటాక్ చేస్తే వేరుశనగ పంటను ఒక చేనులో మట్టుకే మంట పెడితే అది మళ్ళీ పక్క చేనులో వెళ్ళిపోతుంది అధ్యక్ష. అందరూ ఉమ్మడిగా ఒకేసారి పెట్టారంటే అవి చచ్చిపోతాయి. అదేవిధంగా ఒక్క వార్డులో దినం మార్చి దినము లేకపోతే ప్రతిరోజు మూడు రోజులు ఫాగింగ్ జరిగితే, కెమికల్ స్ప్రేయింగ్ జరిగితే దానికి సంబంధించినటువంటి లార్వాలు చనిపోతాయి, దోమలు చనిపోతాయి అధ్యక్ష. దయచేసి దానిపైన ఫోకస్ చేయండి అధ్యక్ష. ఆ స్వీపింగ్ మిషన్ గురించి దాని స్పేర్ పార్ట్స్ ఏమైనా ఫారిన్ నుండి తెప్పిస్తారో లేకపోతే అది లోకల్ మేడో దయచేసి, ఎందుకంటే ఒక్కొక్క రూపాయి ప్రజలకు కట్టే పన్నుకు మనం అంత బాధ్యత వహించాలి కాబట్టి మన ఊరు అందంగా ఉంటే తమరికి మంచి పేరు, మాకు మంచి పేరు అధ్యక్ష. దయచేసి దాన్ని యూటిలైజ్ చేసుకోమని చెప్పేసి మిమ్మల్ని విన్నవించుకుంటున్నా అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, మేమందరము పాత బస్తీలాగా ఉన్నటువంటి మా ఏరియాల్లో ఈ ఆటోలన్నీ వచ్చిన తర్వాత, క్లాప్ ఆటోలు వచ్చిన తర్వాత అంతా మేము డస్ట్బిన్స్ ప్రతి ఇంటికి మూడు మూడు డస్ట్బిన్స్ ఇచ్చిన తర్వాత ప్రజలు కూడా దాన్ని అలవాటు చేసుకొని వాళ్ళు కూడా టెన్షన్గా తెచ్చి కానీ మన మున్సిపల్ వర్కర్ వచ్చి ఇండ్ల దగ్గర గ్యాదర్ చేస్తాడు అధ్యక్ష. కానీ దాదాపు ఒక నెల నుండి మా ఇరవై ఆరో వార్డులో ఏదైతే జాడ్యమో దూరం చేసేసింటామో దరిద్రమో మళ్ళీ తెచ్చి అంతా డంపింగ్ అక్కడే పెడతారు అధ్యక్ష. దానివల్ల మళ్ళీ ఎందుకంటే ఇంత కష్టపడి మళ్ళీ జనాలు పాతదానికి అలవాటు పడతారు అధ్యక్ష. దయచేసి డంపింగ్ ఎటువంటి పరిస్థితుల్లో కాకుండా మా వార్డు ఎటువంటి పరిస్థితుల్లో ఒక ఆటో అనేది అలాట్ చేయమని చెప్పేసి సభాముఖంగా మిమ్మల్ని విన్నవించుకుంటున్నా అధ్యక్ష. అధ్యక్ష, చివరిగా ఎన్క్రోచ్మెంట్స్ గురించి గత మీటింగ్లోనే నేను చెప్పడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు కూడా సదరు ఎస్ఐ సార్కి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎస్పెషల్లీ మన కొలిమి సర్కిల్ అంటే వెజిటబుల్ మార్కెట్కి అవతల ఉన్నటువంటి ఆ గేట్ దగ్గర కోతి జానేడు తోక బారేడు అనే విధంగా మూడు అడుగుల రూమ్ అతను బాడీకి తీసుకొని ఉంటాడు. వాడు ఇట్లా చెక్క టేబుల్ రెండు మూడు రోడ్లో వేసుకుని మొత్తం ఆక్యుపై చేసింటాడు. నిత్యం స్కూల్ పిల్లల బస్సులు అట్లా తిరుగుతాయి అధ్యక్ష. అవి ఒక పక్క ట్రాన్స్ఫారం ఉంది, ఒక పక్క వీళ్ళు అంతా ఆక్యుపై చేస్తారు అధ్యక్ష. ఎందుకంటే ఎంపాల్ రోడ్లో ఒక సంఘటన జరిగింది. ఒక పసిబిడ్డ తల బయట పెట్టినప్పుడు బస్సు పాస్ అయ్యేటప్పుడు ఎలక్ట్రిక్ పోల్ తగిలి చనిపోయినాడు అధ్యక్ష. అప్పటి నుండి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకూడదంటే ఎస్పెషల్లీ అక్కడ మన కూరగాయల మార్కెట్ అవతల ఉన్నటువంటి గేట్ దగ్గర ట్రాన్స్ఫార్మర్ ఉంది అధ్యక్ష. చిన్న పిల్లలు ఎవరైనా టచ్ చేస్తున్నారంటే వీళ్ళు రోడ్డు అర్థంకి వచ్చేస్తారు అధ్యక్ష. ఎవరి రూమ్ లోపలే వాళ్ళ హద్దుల్లోనే ఖచ్చితంగా వాళ్ళు పెట్టుకోవాలని చెప్పేసి మీరు కూడా గత మీటింగ్లో తమరు కూడా విన్నారు. మా ఎమ్మెల్యే సార్ కూడా ఎస్ఐ సార్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినారు. ఈరోజు మా అందరి అదృష్టం కొద్దీ గౌరవ సిఐ సార్ కూడా వచ్చినారు. కదిరి ప్రజలందరి తరఫున మీ అందరినీ అందరినీ వేడుకుంటూ నా సమస్యల్ని మీరు సావధానంగా విన్నందుకు మీ అందరికీ మరొక వారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా అధ్యక్ష. Thank you so much అధ్యక్ష. ఏమంటే కేవలం బంగారు దారంతోనే దాన్ని నేయాలంట. ఎవరు మహానుభావుడు తెలివి ఉండేవాడు వచ్చేస్తున్నాడు. వచ్చేసినప్పుడు నీకు నాకు ఇన్ని కేజీలు బంగారు ఇచ్చేస్తే ఇంత టైం ఇచ్చేస్తే అల్లేస్తానని చెప్పినాడు. రోజు ఆయన బ్రహ్మాండంగా ఎంజాయ్ చేస్తాడు అధ్యక్ష. కొన్నాళ్ళు అయిన తర్వాత ఆయన అనుచరుల్ని పంపిస్తాడంట. అది ఎవరైతే నేస్తా అంటాడో వాళ్ళ ఇంటి దగ్గరికి వాళ్ళని చూసి ఊరికి అతను మగ్గం అట్లా ఇట్లా టిక్క టక్క అంట అంటే ఏం బా ఇది అంటాడంట. బుద్ధిహీనులకు ఇది కనబడదు, బుద్ధిమంతులకు మాత్రమే కనబడుతుంది అని చెప్పినారంట. లాస్ట్ అందరూ ఒకరికొకరు ఒకరు చూసుకొని అబ్బా ఏంది నేసినాడో రాజా అని చెప్పి మంత్రి గారు చెప్పినారు. మళ్ళీ సేనాధిపతి మళ్ళీ నాకు కనబడలేదంటే నన్ను తిక్కకుండా కొడుకు అనుకుంటారని ప్రతి ఒక్కరు బ్రహ్మాండంగా ఉంది అని చెప్పినారంట. లాస్ట్ ఆయన ఊరేగింపు రోజు వచ్చింది అధ్యక్ష. పాపం రాజుగారికి ఆ బట్ట తొడిగినట్టు నటించినారు అధ్యక్ష. ప్రతి ఒక్కరు ఆహా ఓహో అన్నారంట. పాపం ఆయన నగ్నంగా పోతున్నారు అధ్యక్ష రాజుగారు. లాస్ట్ చిన్న పిల్లోడు ఏం బుద్ధి మాలింది మా రాజుకి తిక్కోడు బట్టలు లేకుండా తిరుగుతున్నాడు అన్నాడు. అట్లా మాకు ఈ కమిటీ ఇటు ఉంది అధ్యక్ష. ఏమంటే ఈ రోజు ఇన్నాళ్ళు మాకు తెలియదు అధ్యక్ష. ఆ దేవతా వస్త్రాలు ఈ మీటింగ్ లో చూస్తాను అధ్యక్ష. ఆ కమిటీలో మేమంతా సభ్యులైనందుకు ఈ సందర్భంగా మరొక మాట చెప్పుకుంటూ మీకు కంటిన్యూ చేయండి అధ్యక్ష. Urban C Shri Narayana Reddy sir గారికి, మున్సిపల్ ఆఫీస్ సిబ్బందికి, పాత్రికేయ మహాశయులకు, నా సహచర కౌన్సిలర్లకు, కోఆప్షన్ మెంబర్లకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అధ్యక్ష, సబ్జెక్ట్ నంబర్ ఇరవై ఎనిమిదిలో మన మున్సిపల్ స్టాండ్ లీగల్ అడ్వైజర్ని ఎస్టాబ్లిష్ చేసుకున్నటువంటి ఒక వ్యక్తి గురించి పెట్టినారు. యాక్చువల్గా మున్సిపల్ లీగల్ అడ్వైజర్ ఎవరైనా ఉంటే ఆయన్ని ఎందుకోసం పెట్టుకుంటామంటే, మన మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఏదైనా ప్రాపర్టీలు ఎక్కడైనా డిస్ప్యూట్ ఉంటే అప్పటికప్పుడు ఆయన దాన్ని ఏదన్నా కానీ సాల్వ్ చేసే దానికోసం పెట్టుకుంటారు అధ్యక్ష. దాదాపు వారికి ఒక నెల ప్రజలు మనకు పన్నుల రూపంలో కట్టేటువంటి ఒక్కొక్క రూపాయి నుండి వాళ్ళకు ముప్పై ఐదు వేల పైన వాళ్ళకి డబ్బులు ఇస్తాము అధ్యక్ష. దాదాపు ఒకటిన్నర సంవత్సరం ముందు ఇదే కౌన్సిల్లో రెండు వేల మంది ఈ నోటీసులు ఇష్యూ చేస్తున్నారు ఈయన అని దాదాపు నాలుగు లక్షల రూపాయలు మన మున్సిపాలిటీ ఆమోదం చేయడం జరిగింది. అదేవిధంగా ఎప్పుడు చూసినా కనీసం ఏ ప్రాబ్లం ఉన్నా కానీ ఎప్పుడు కానీ మున్సిపాలిటీ స్టాండ్ కౌన్సిల్లో కానీ ఆ లీగల్ అడ్వైజర్ అనే వాళ్ళు కనబడలేదు. కాబట్టి ఇక్కడ ఉండే డబ్బు అన్నథరైజ్డ్గా ఎవడబ్బో సొమ్ము అని ఎవరు కానీ చెల్లించాల్సిన అవసరం లేదు అధ్యక్ష. కనీసం ఎవరన్నా ఒక నోటీస్ చెట్టు కింద కూర్చొని ఇచ్చేసినా కానీ కనీసం దానికి సరైన రీతిలో స్పందించలేనప్పుడు లీగల్ అడ్వైజర్ని ఏరి కోరి పెట్టుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని బాధ్యత తీసుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా అధ్యక్ష.